హాయ్ అండి, బూడిద గుమ్మడికాయతో జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటాం, లేకపోతే వడియాలు పెట్టుకుంటాం కదా. ఇప్పుడు నేను దీంతో మజ్జిగ చారు ప్రిపేర్ చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా దీన్ని పీల్ ఆఫ్ చేసేసుకుని దీనిలోని సీడ్స్ పార్ట్ కూడా తీసేసుకుని మరీ చిన్న ముక్కలు కాకుండా పెద్దవి కాకుండా ఇలాగా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక పావు చిప్ప కొబ్బరి తీసుకుని దానిపైన బ్లాక్ లేయర్నంతా కూడా తీసేసాను. దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసుకుని దీనిలో యాడ్ చేసుకుని ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దానిలోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని దీనిలో యాడ్ చేసుకుని వాటర్ వేసుకుని చిక్కటి మజ్జిగలాగా ఈ మిశ్రమాన్నంతటినీ కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనం కట్ చేసి పెట్టుకున్న Ash gourd పీసెస్ ఉన్నాయి కదా, వాటిని మునిగే వరకు వాటర్ వేసుకుని కాస్త సాల్ట్, కాస్త పసుపు, ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. దీనిలో కారం యాడ్ చేయమండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో కూడా పచ్చిమిర్చి ఇంకా అల్లం యాడ్ చేసాం కదా, ఆ ఘాటు అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఈ ముక్కలు అనేవి మరీ ట్రాన్స్పరెంట్ అయిపోకూడదండి. ఇలా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ బాయిల్ అవ్వకూడదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక్క పొంగు వచ్చేలాగా ఉండాలంతే. అప్పుడు తీసి పక్కన పెట్టేసుకుని దీనికి పోపు పెట్టేసుకోవటమే. కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కాస్త ఇంగువ వేసుకుని యాడ్ చేసేసుకోవటమే. మన టేస్టీ టేస్టీ బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.